భవానీ వీక్షకులకి ఈరోజు నేను చెప్పబోయే ప్రసాదం గూడ అన్నం, అంటే బెల్ల అన్నం అండి. లలితా సహస్రనామం చదివే ప్రతి ఒక్కరికి ఈ నామం తెలుసు. సహస్రనామంలో 501వ నామం గూడ అన్నం ప్రీతి మానసం, అంటే అమ్మకి బెల్లం అన్నం అంటే ప్రీతి అని అర్థం అండి. ఈ గూడ అన్నం దాదాపు తెలుగువారి చేసే చక్కెర పొంగల్ లాంటిదన్నమాట. మనం చేసే చక్కెర పొంగల్లో పెసరపప్పు వేస్తాము, ఈ గూడ అన్నంలో పెసరపప్పు వేయమన్నమాట అండి. ఇదే అసలైన గూడ అన్నం అని అంటారండి. తయారు చేసేసుకుందామండి మరి గూడ అన్నం. ముందుగా కప్పు రైస్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని నాననివ్వాలండి ఒక అరగంట సేపు. రైసు నానియండి, అరగంట అయింది నానబెట్టి. రైస్లో వాటర్ వేసుకుని మెత్తగా ఉడకనివ్వాలన్నమాట అండి. మీరు కావాలంటే కుక్కర్లో పెట్టుకోవచ్చు, నేనైతే రైస్ తక్కువ కదా అని గిన్నెలో పెడుతున్నానండి. ఏండి నేను ఇంట్లో ఉన్న రైస్ తోటి ఈ గూడాన్నం తయారు చేస్తున్నాను. మీరైతే చిట్టి ముత్యాలతో కూడా చేసుకోవచ్చు. తమిళీలైతే చిట్టి ముత్యాలతోనే ఈ గూడ అన్నం తయారు చేస్తారండి. రైస్ పొయ్యి మీద పెట్టుకునండి అన్నం మెత్తగా ఉడకబెట్టుకుందాం. ఈసారి బెల్లం లైట్ పాకం వచ్చే వరకు పక్క స్టవ్ మీద పెట్టుకుందామండి. ఈ గిన్నెతో గిన్నెడు రైస్ వేసుకుని అన్నం ఉడకబెట్టుకుంటున్నాం కదండి. ఇప్పుడు ఈ గిన్నెతో 2 కప్పులు బెల్లం వేసుకుందామండి. ఒక కప్పు రైస్కి 2 కప్పులు బెల్లం అండి. ఇది రెండో కప్పు అండి. ఒక కప్పు రైస్ అయితే 2 కప్పులు బెల్లం ఉండాలండి. ఇప్పుడు బెల్లం ములిగే వరకు వాటర్ వేసుకుందామండి. ఇది లైట్ చిన్న పాకం రావాలంతే అండి, ఎక్కువ పాకం రాకూడదు, తీగ పాకం గట్రా రాకూడదండి. లైట్గా అంటుకుంటే సరిపోద్ది అనమాట.
చూడండి, బెల్లం కరుగుతుంది కదా. బెల్లం శుభ్రం కరిగిన తర్వాత కొంచెం అలా అంటుకుంటే సరిపోద్దండి, పెద్ద పాకం అవసరం లేదు. ఏమండి, బెల్లం పాకం తయారవుతుంది. చూడండి, బెల్లం శుభ్రం కరిగిపోయింది కదా. దీనికి పాకం పెట్టడం గట్రా ఏమీ అవసరం లేదండి, అలా ఉంటే సరిపోద్ది, పెద్ద పాకం ఏమీ అవసరం లేదు. స్టవ్ కట్టేస్తున్నానండి. చూడండి, అన్నం మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు ఈ అన్నాన్ని మెత్తగా కలుపుకోవాలన్నమాట అండి. మనం బెల్లం పాకం పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఈ రైస్ ఉంది కదండి, ఈ రైస్ ఆ బెల్లంలో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట అండి. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మంట సిమ్లో పెట్టుకుని ఇదిగోండి ఇలా కలుపుకోవాలన్నమాట అండి. ఉండలు లేకుండా శుభ్రం కలుపుకోవాలి. ఇదిగోండి, ఉడకబెట్టిన అన్నం కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలన్నమాట అండి. చూడండి, కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటున్నాం కదా, ఇలా కలిపేటప్పుడు ఇప్పుడు కొంచెం పచ్చకర్పూరం వేయాలండి. ఇంపార్టెంట్ అనమాట అండి ఈ పచ్చకర్పూరం. అలాగే కొంచెం యాలకులు, ఒక 3 యాలకులు తీసుకున్నానండి. ఇలా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఈ కప్పుతో కప్పుడు రైస్ తీసుకున్నాం కదండి. ఈ గూడ అన్నం ప్రసాదానికి నెయ్యి ఈక్వల్గా ఉండాలన్నమాట అండి. అంటే కప్పుడు నెయ్యి ఉండాలన్నమాట అండి. నెయ్యి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట అండి. కలుపుతూనే ఉండాలండి. నెయ్యి వేసిన కాడి నుంచి అలా కలుపుతూ ఉండాలి. నెయ్యి వేసిన కాడి నుంచి ప్రసాదం అలా కలుపుతూ ఉండాలి. ఇంతేనండి, గూడ అన్నం ప్రసాదం రెడీ అయ్యిందండి. ఇప్పుడు ఎలా కట్టేసే ముందు మనం ముందుగా పెట్టుకున్న జీడిపప్పులండి, తర్వాత కిస్మిస్ అండి, వేసుకుని కలుపుకోవాలండి. మధుర మీనాక్షి ఆలయంలోని, మైసూరు చాముండేశ్వరి ఆలయంలోని ఈ ప్రసాదం నివేదిస్తారండి.
రేపటి నుండి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కదండి. నవరాత్రుల్లో ఒకరోజు ఈ ప్రసాదం దేవుడికి సమర్పించుకుందాం, అమ్మవారికి సమర్పించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్ అండి.